నేను
అని నేను
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనసా వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ దీక్షానిష్ఠతో నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనసా వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ దీక్షాదక్షలతో నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
సార్, ఇక్కడికి.
నాయకులు కాదు సార్, 60 మంది పెట్టిన పో.
సార్, కొంచెం ఇక్కడ సైడ్. బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, అలాగే గ్రామాధ్యక్షులు, మండల కన్వీనర్లు ప్రతి ఒక్కరితో పార్టీ ఆదేశానుసారం ప్రమాణ స్వీకారోత్సవం చేయించడం జరిగింది. అందుకు మా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారమే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి అభివృద్ధి ప్రదాత, మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పరిచేందుకు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పీఠపురంలోని 2019లో నుంచి 2024లో చేసినటువంటి అఘాయిత్యాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఆయననే ఈ యొక్క వీటిని ముందుగా పసిగట్టి ఎలాగైనా కానీ 2024లో మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మనమే సీఎం అవ్వాలని చెప్పి ఆయన కుంఠిత దీక్షతో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, కూటమి ప్రభుత్వమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు అందరి నాయకత్వంలో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా 2024లో 164 సీట్లతో విజయడంకా మోగించింది. గతంలో ఈ రాష్ట్రాన్ని సర్వం దోచేసి అలాగే ఎంతో అభివృద్ధి చెందాల్సిన దాన్ని దాదాపు 20 సంవత్సరాలు వెనుక వేసినటువంటి వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేసిన పాపాల ఫలితంగా ఈరోజు ఇప్పటికి కూడా మన రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందలేకపోతుందంటే ఈ యొక్క ఆయన చేసిన ఘనకార్యమే. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఆయన అయితేనే బాగుంటుందని ప్రజలు విశ్వసించి రాష్ట్రం మొత్తం ఆయనని సీఎం చేయడం జరిగింది. కాబట్టి మన రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇప్పటికీ సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తున్నారు. అలాగే మన రాష్ట్రాన్ని ఎకనామిక్ జోన్స్గా, అలాగే డ్రోన్ హబ్గా ప్రతి ఒక్కదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే గూగుల్ కూడా తీసుకురావడం జరిగింది. దాదాపు గూగుల్ అయితే 1,30 కోట్లు, అంటే లక్షల కోట్లు ఇలాంటి ఎంతో ఈ యొక్క ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి అలాగే డ్రోన్ హబ్ అని చెప్పేసి మన యొక్క నంద్యాలలో ఉన్నటువంటి పాణ్యంలో చాలా ఇండస్ట్రీస్ తీసుకురావడం జరిగింది. మన రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్ళాలంటే చంద్రబాబు నాయుడు గారు అయితేనే బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు.